గత ఇరవై నెలల కాంగ్రెస్ పార్టీ అస్తవ్యస్త పాలనను చూసిన తర్వాత అప్పుడెప్పుడో ఏపూరి సోమన్న చెప్పినటువంటి పాట అక్షర సత్యమైంది అనుకోవచ్చు. ఎందుకంటే ఆనాడు ఆయన పాట పాడుతూ కారు గుర్తుకు వేస్తే ముందుకు పోతాం, మనం ముందుకు పోతాం, కారు గుర్తుకు గనక ఓటేసినట్లయితే కేసీఆర్ కబంధ హస్తాల్లోనే తెలంగాణ సురక్షితంగా ఉంటుంది. అదే గనక ఇంకెవ్వనికేసినా ఇంకెవ్వనికేసినా అంటే కాంగ్రెస్ పార్టీ లాంటి ఒక పనికిమాలిన పార్టీకి కనుక వేసినట్లయితే వెనకకు పోతామురో వెనకకు పోతామురో అంటూ ఆర్ద్రతతో ఆలపించినటువంటి ఏపూరి సోమన్న గలం ఇప్పుడు గుర్తొస్తా ఉంది. అతను ఏ పార్టీలోనే ఉండండి, ఆనాడు ఊహించి పాడాడు ఈ పాట. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను మనం గత అరవై డెబ్బై ఏళ్ళని చూస్తున్నాం. ఎప్పుడొచ్చినా కూడా ఆ యొక్క దాని పాలిత దాని పాలన వల్ల, అస్తవ్యస్త పాలన వల్ల ఆయా రాష్ట్రాలు వెనుకబడ్డ చూసాం. ఇవాళ ఇరవై నెలల కాంగ్రెస్ పాలన లోపల ఫీజు రియంబర్స్మెంట్ రాక కాలేజీలు మూతపడే పరిస్థితి వచ్చింది. గురుకుల పాఠశాలలు కూలిపోతున్నాయి. గురుకుల పాఠశాలలు చదువుతున్న పిల్లలు విషాహారం తిని పిట్టలు రాలిపోతుర్రు. ఫీజు మన రైతు బంధు రాక ఇబ్బందులు పడ్డారు. ఇవాళ యూరియా దొరక్క రైతులు అస్తవ్యస్త ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇంకా మాటల్లో చెప్పలేం.
ఎవ్వని కోటు వేసినా గాని వెనకకు పోతదిరో తెలంగాణ, వెనకకు పోతదిరా.
ఇదంతా కూడా కాంగ్రెస్ పాలన వల్ల వచ్చింది. ఆనాడు చెప్పిన ఏపూరి సోమన్న గలం కరెక్ట్ అయింది.
ఎవ్వని కోటు వేసిన గాని వెనకకు పోతదిరో, తెలంగాణ వెనకకు పోతదిరా.
కారు గుర్తుకు ఓటేస్తే మును ముందుకు పోతదిరో, అభివృద్ధి అయితదిరా.
కారు గుర్తుకు ఓటేస్తేనే ముందుకు పోతదిరో, అభివృద్ధి వెళ్తదిరా.
ఒకనాడు మా తెలంగాణలో కరెంటు కష్టాలెట్ల ఉండెను,
కరెంటు కష్టాలెట్ల ఉండను, కరెంటు కష్టాలు చేసి
ఎవ్వని కోటు వేసిన గాని వెనకకు పోతదిరో తెలంగాణ, వెనకకు పోతదిరా.
ఎవ్వని కోటు వేసిన గాని వెనకకు పోతదిరో, తెలంగాణ వెనకకు పోతదిరా.
కారు గుర్తుకు ఓటేస్తే మును ముందుకు పోతదిరో, అభివృద్ధి అయితదిరా.
కారు గుర్తుకు ఓటేస్తేనే ముందుకు పోతదిరో, అభివృద్ధి వెళ్తదిరా.
ఒకనాడు మా తెలంగాణలో కరెంటు కష్టాలెట్ల ఉండెను.
కరెంటు కష్టాలెట్ల ఉండను, కరెంటు కష్టాలెట్ల.